ఈ రోజు మిమ్మల్ని అందరినీ కూడా చూస్తూ ఉంటే రెండు రోజుల క్రితం కోటప్పకొండ తిరునాళ్ల దగ్గర ఏ విధమైనటువంటి జన ప్రభంజనం ఉందో దానిని కూడా మించిన విధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా లక్షలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సిద్ధం మహాసభకు వస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి మన ప్రీతమ నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంగణానికి రాబోతున్నటువంటి పరిస్థితుల్లో ముందుగా కొంతమంది పెద్దల్ని మాట్లాడించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నారు. దయచేసి.